హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ అవని సుజాత ఇద్దరు కూడా వేదవతి ఇంటికి వస్తారు. ఇంట్లో వాళ్ళిద్దరిని వెళ్ళిపోమని చెప్తున్నా కూడా వినకుండా అవని సుజాత ఇద్దరు పూజ గదిలోకి వెళ్ళబోతూ ఉంటారు. వేదవతి అడ్డుగా నిలబడి, నేనే వెళ్ళలేకపోతున్నాను, నువ్వెందుకు వచ్చావు, నువ్వు కూడా వెళ్ళలేవు, నా ఇంట్లోకి అసలు ఎందుకు వచ్చావు అని అరుస్తూ ఉంటుంది. ఇక సుజాత మాత్రం ఈవిడ పూజ గదిలోకి వెళ్ళలేకపోతుంది కాబట్టి ఎవ్వరూ వెళ్ళలేరు అనుకుంటుంది, నువ్వు వెళ్ళి నిరూపిద్దు గాని రా అని వేదవతిని పక్కకు తోసేసి పూజ గది దగ్గరికి వెళ్తూ ఉండగా అర్చన అందరూ చూద్దాం రండి అని అంటూ పూజ గది దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అందరూ కూడా వెళ్ళి చూస్తూ ఉంటారు. ఇక అవని దండం పెట్టుకుని పూజ గది దగ్గరికి వెళ్తూ ఉండగా అంతలో శౌర్య ఖచ్చితంగా మంటలు వస్తాయి అని అంటూ ఉంటుంది. ఇక అర్చన మాత్రం భవాని మంటలు రాకుండా చూడు అని మనసులోనే వేడుకుంటూ దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అవని మాత్రం పూజ గదిలోకి చాలా ఈజీగా అడుగు పెట్టేసి లోపలికి వెళ్తూ ఉంటుంది. అది చూసిన వేదవతి, శ్రీకర్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. సుజాత, అర్చన ఇద్దరు సంతోషపడుతూ ఉండగా పెద్దరాజు మాత్రం విజిల్ వేసి క్లాప్స్ కొడుతూ ఉంటాడు. ఇక సుజాత, నా చెల్లెలు వెళ్ళగలిగింది వేదవతి గారు, ఇప్పుడేమంటారు? మీలో తప్పుంది కాబట్టి మిమ్మల్ని అమ్మవారు అనుమతించలేదు, మీలో అన్యాయం ఉంది, అందుకే ద్వారం దాటలేకపోతున్నావు, నీకు చెడు సావాసం ఎక్కువైంది, అందుకే అమ్మవారి కృపకి పాత్రురాలివి కాలేకపోతున్నావు అని సుజాత అంటూ ఉంటుంది. హలో, చెడు సావాసాల గురించి మా అమ్మకు చెప్తున్నావేంటి అని కిట్టు అడుగుతుండగా, అయితే ఈ ఇంట్లో మీ ఇద్దరే నెగటివ్ క్యారెక్టర్స్ అయి ఉంటారు అని అర్చన అంటుంది. ఏ నువ్వు నోరు ముయ్యవే, ఎంతలో ఉండాలో అంతలో ఉండు, ఎక్కువ చేయకో అని నిహారిక వార్నింగ్ ఇస్తూ ఉండగా, అయ్యో రామా, ఇప్పుడు నేనేమన్నానని నా మీద విరుచుకుపడుతున్నారు అని అర్చన అంటుంది. ఎలాగో లోపలికి వెళ్ళావు, నీ చేత్తో దీపం వెలిగించరామ్మా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. వేదవతి మాత్రం అవసరం లేదు అని అరుస్తూ ఉండగా, పూజ గదిలో దీపం పెట్టకుండా ఉండటం అరిష్టమని నువ్వే కదా అన్నావు, దయచేసి అడ్డుపడకు అని ప్రసాదరావు చెప్పడంతో వేదవతి సైలెంట్ గా ఉంటుంది. ఇక అవని పూజ గదిలోకి వెళ్లి దీపం వెలిగిస్తూ ఉండగా అర్చన చాలా సంతోషపడుతూ ఉంటుంది. అర్చనాన్ని గమనిస్తున్న శౌర్య, అవని పిన్ని విషయంలో ఇదెందుకు తెగ సంబరపడిపోతుంది, దీని విషయం తేల్చాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అవని దీపం వెలిగించి బయటకు వచ్చి, ఇప్పటికైనా పంతాలు పట్టింపులు వదిలేసి మీరు లోపలికి ఎందుకు వెళ్ళలేకపోతున్నారో అర్థం చేసుకోండి. మీకు గదిలోకి అనుమతి దొరకటానికి అవసరమైతే ఏమైనా పూజలు చేయండి, అప్పుడు పల్లెటూరికి విగ్రహాన్ని ముక్కుపుడకని తీసుకువెళ్లి ప్రసాదం తయారు చేయగలుగుతారు అని అవని చెప్తూ ఉంటుంది. అవని అక్షయల్ని నిర్దయగా బయటకు గంటేయడం వల్లే ఇలా జరుగుతుంది, తప్పు తెలుసుకొని నా చెల్లెలు కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగు అని సుజాత అనగానే వేదవతి షాకుతూ చూస్తూ ఉంటుంది. తిరిగి ఈ ఇంటికి ఆహ్వానించు, అప్పుడు అంతా మంచి జరుగుతుంది అని సుజాత చెప్తూ ఉండగా, నా తల్లి ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు, తప్పు చేసినందుకే ఈ ఇంటి చిన్న కోడలు బయటికి వెళ్ళింది, తిరిగి ఆహ్వానించాల్సిన అవసరం లేదు అని శ్రీకర్ అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో అవని షాక్ అవుతూ ఉంటుంది. పూజ గదిలోకి వెళ్ళగలిగింది కదా అని లొంగిపోతాను అని అనుకుంటున్నారా? పల్లెటూరుకి ఎలా వెళ్ళాలో నేను ఆలోచించుకుంటాను, మీ సలహాలు నాకేమీ అవసరం లేదు, బయటకు నడవండి అని వేదవతి అరుస్తూ ఉండగా అర్చన షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పటికే మీరు చాలా ఎక్కువ చేశారు, నడవండి నడవండి అని కిట్టు అంటాడు. ఇంత జరుగుతున్నా తప్పుల మీద తప్పులు చేస్తున్నావు, వినాశకాలే విపరీత బుద్ధి, ఇది దేనికి దారి తీస్తుందో అర్థం చేసుకో అని సుజాత అంటుంది. సమస్య మా నుంచే వచ్చింది కాబట్టి రైతులకి మేలు చేయాలి అన్న ఉద్దేశంతో ముక్కు పుడక విషయంలో మీకు సహాయంగా నిలబడదామని వచ్చాం, కానీ నువ్వు మాట్లాడుతున్న తీరు పద్ధతిగా లేదు, ఈ విషయంలో మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే నేను నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది అని అవని చెప్తూ ఉండగా వేదవతి కోపంగా చూస్తూ ఉంటుంది.
అవని గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. అవని గారు పూజ గదిలోకి వెళ్ళలేరేమో అనుకున్నాను, సునాయాసనంగా వెళ్ళిపోయారు. మీరు గ్రేట్ అండి అని అర్చన పొగుడుతూ ఉండగా మీరు నోరు మూయండి అని సౌరి అంటుంది. వాళ్ళ కానప్పుడు పల్లెటూరు వాళ్ళ దగ్గరికి వెళ్లి క్షమాపణ చెప్పిరా, లేదంటే జాతర విషయంలో నేను ముందడుగు వేయాల్సి వస్తుంది అని చెప్పేసి ఇక సుజాత అవని అక్కడి నుంచి వెళ్తూ ఉండగా అవని గారి మాట వినండి, అంతా మంచి జరుగుతుంది అని అర్చన చెప్తూ ఉండగా ఏ పిల్ల పిత్రి నువ్వు నోరు మూయి అని కిట్టు అరుస్తూ ఉంటాడు. ఇక అవని సుజాత బయటికి వెళ్ళిపోతూ ఉండగా వెంటనే అర్చన పరిగెత్తుకుంటూ వెళ్ళి అవని గారు అని పరిగెత్తుకుంటూ దగ్గరికి వెళ్ళి నా మాటని గౌరవించి వచ్చినందుకు చాలా చాలా thanks అని అర్చన చెప్తూ ఉంటుంది. నువ్వు బయట నుంచి వచ్చిన పిల్లవైనా ఈ ఇంటి పిల్లలా నీ ప్రయత్నాలు నువ్వు చేస్తున్నప్పుడు ఈ ఇంటి చిన్న కోడలు నేను, నా ధర్మం నేను పాటించాలి కదా అని అవని అంటుంది. నేనే మీ దగ్గరికి వచ్చి అన్ని విషయాలు చెప్పానని మీరు నా పేరు చెప్పేస్తారేమోనని చాలా భయపడ్డాను అని అర్చన అంటుంది. మంచి చేసిన నీలాంటి దాన్ని ఆపదలో ఎలా నెట్టేస్తావమ్మా, అందుకే నీ గురించి నోరు జారలేదు అని సుజాత అంటుంది. నాకేమనిపిస్తుందో చెప్పనా, పూజ గదిలో అడుగు పెట్టగలిగారు కాబట్టి ముక్కు పుడకని అమ్మవారిని మీరే బయటికి తీసుకొచ్చి పల్లెటూరుకి తీసుకువెళ్తారు అనిపిస్తుంది. నాకు ఏదైనా అనిపించిందంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీకు మంచి పేరు రావటానికి, అందరిలో మీకు గొప్ప పేరు రావటానికి, మీ గొప్పతనం గుర్తించడానికి ఆ విధంగా జరుగుతుంది అనిపిస్తుంది. నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇక అవని, లేదమ్మా, నువ్వు మాట్లాడిన దాంట్లో ఎటువంటి తప్పు లేదు. నువ్వు మాట్లాడుతున్న ప్రతి మాటలో నా కూతురు కనిపిస్తుంది. నీ ప్రవర్తనలో నా కూతురు కనిపిస్తుంది. నా అక్షయ నాకు దూరమైన నిన్ను చూసిన ప్రతిసారి అక్షయ నాకు దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది అని అవని బాధపడుతూ ఉండగా, నేను ఇంతకు ముందే చెప్పాను కదా, మీ అక్షయ మీ దగ్గరికి వచ్చేంత వరకు నన్నే మీ కూతురు అనుకోండి అని అని చెప్తూ ఉండగా వెంటనే అవని అర్చనని హక్ చేసుకో చాలా ఎమోషనల్ అవుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ అక్షయాన్ని గుర్తు తెచ్చుకుంటూ, నేను నేను దగ్గరకు తీసుకుంటే నా అక్షయాన్ని తీసుకున్నట్టుంది, రూపం తప్ప నా కూతురికి నీకు ఎటువంటి తేడా లేదు అని అవని అంటూ ఉండగా, మంచి పని కోసం ఈ రూపాన్ని ఆ భవానీ ప్రసాదించిందమ్మా. కొన్ని రోజులు ఈ రూపం మన ఇద్దరి మధ్య అడ్డుగోడ అయ్యుండొచ్చు, కానీ ఈ రూపంతోనే నేను నేను మన కుటుంబంలో కలుపుతాను అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండమ్మా, నీ వల్ల మా చెల్లెలికి కొంచెం ఓదార్పు కలిగినా అది నాకు సంతోషం అని సుజాత అంటుంది. తప్పకుండా వస్తానండి, నాకు మాత్రం ఎవరున్నారు, మీరే కదా అని అర్చన అంటుంది. ఇక మేము వెళ్తామమ్మా అని బాయ్ చెప్పి సుజాత అవని ఇద్దరు ఆటోలో అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక తర్వాత వేదవతి ఒక్కతే కూర్చొని అవని పూజ గదిలోకి వెళ్లి దీపం వెలిగించి అలాగే తనని హెచ్చరించి నిర్ణయం తీసుకోమని చెప్పిన విషయాన్ని తలుచుకుంటూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అంతలో అర్చన వచ్చి, పెద్దావిడ గారు ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. జరిగిన అవమానం గురించి అని వేదవతి అంటుంది. అవమానమా అని అర్చన అడుగుతూ ఉండగానే ఇక నేను బ్రతికుండటం అనవసరం అని చెప్పేసాను. చాలా కోపంగా ఆవేశంతో లేచి వెళ్తూ ఉండగా, ఇంత ఆవేశంగా వెళ్తుందేంటి, కొంపతీసి ఏమైనా చేసుకుంటుందా ఏంటి అని అర్చన కూడా వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి వేదవతి రూమ్ లోకి వెళ్లి గడియ పెట్టుకుంటుంది. దాంతో అర్చన షాక్ అవుతూ ఉంటుంది. నానమ్మ ఏదో తీసుకోకుండా నిర్ణయమే తీసుకుంది అని వెంటనే శేఖర్ సార్, పెద్దాయన గారు, పెద్దరాజు గారు అందరూ తొందరగా బయటికి రండి రండి సార్ అని పిలుస్తూనే ఇక అర్చన పెద్దావిడ గారు పెద్దావిడ గారు అని పిలుస్తూ చాలా కంగారు పడుతూ డోర్ కొడుతూ ఉంటుంది. ఇక వేదవతి మాత్రం ఫ్యాన్ కి చీర కట్టుకుని ఉరేసుకోబోతూ ఉంటుంది. పెద్దావిడ గారు డోర్ తీయండి అని అర్చన డోర్ కొడుతూ అరుస్తూ ఉండగా అంతలో ప్రసాదరావు, శ్రీకర్ అందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైందమ్మా, ఎందుకలా అరిచావు అని అడుగుతూ ఉండగా పెద్దావిడ గారు నేను బ్రతకడం అనవసరం అంటూ ఆవేశంగా రూమ్ లోకి వెళ్లి తలుపు వేసుకున్నారు అని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ అమ్మేదో అఘాయిత్యం చేసుకునేలా ఉంది నాన్న, త్వరగా తలుపులు విరగతీయండి, పదండి పదండి అని అందరూ కలిసి అమ్మ తలుపు తీయమ్మా అని డోర్ కొడుతూ ఉంటారు. కానీ వేదవతి తలుపు తీయకుండా ఉరేసుకోబోతూ ఉంటుంది. ఇక దాంతో కిట్టు, శ్రీకర్ ఇద్దరు కూడా డోర్స్ పగలగొట్టి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్లి చూడగా వేదవతి ఉరేసుకోబోతూ ఉంటుంది. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ పరిగెత్తుకుంటూ వెళ్లి వేదవతిని బలవంతంగా కిందకి దింపి బయటికి తీసుకెళ్లిపోతూ ఉండగా నన్ను వదలండి అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది. ముందు బయటికి తీసుకువెళ్దాం పదండి అని వేదవతిని బలవంతంగా పట్టుకొని బయటికి తీసుకుని వెళ్తూ ఉంటారు.